హాయ్, హలో, నమస్తే, welcome back purni YouTube express. ఈరోజు మన స్పెషల్ రెసిపీ ఈ శివరాత్రికి మంచిగా ఇలా shiva prasadam చేసుకోండి. ఈ shiva prasadam శివునికి చాలా ఇష్టమైన prasadam అండి. ఓన్లీ త్రీ ఇంగ్రీడియంట్స్తోని చాలా సింపుల్గా చేసుకోవచ్చు. టేస్ట్ మాత్రం నోట్లో వేసుకుంటేనే కరిగిపోతుంది, అంత బాగుంటుంది. ముందుగా అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. దీనికోసం స్టవ్ వెలిగించుకొని ఒక గిన్నె పెట్టుకొని దాంట్లోకి తరిగిన హాఫ్ కప్పు బెల్లాన్ని వేసుకోండి. హాఫ్ కప్పు బెల్లానికి ఒక కప్పు వాటర్ని వేసుకోండి. నేను చెప్పిన కొలతల ప్రకారం చేయండి, మీకు పర్ఫెక్ట్గా కుదురుతుంది. మీరు కనుక కొంచెం ఎక్కువ క్వాంటిటీ చేసుకోవాలనుకుంటే ఒక కప్పు బెల్లానికి రెండు కప్పుల వాటర్ని వేసుకోండి. వాటర్ అనేది డబల్ క్వాంటిటీలో వేసుకోండి. ఇప్పుడు మన బెల్లాన్ని పూర్తిగా కరిగించుకోండి. బెల్లం కరిగితే సరిపోతుందండి, మనకి ఎలాంటి పాకం అవసరం లేదు. ఇలా బెల్లం మొత్తం కరిగిపోయిన తర్వాత దాన్ని పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు ఇంకొక కడాయి పెట్టుకొని దాంట్లోకి పావు కప్పు నెయ్యిని వేసుకోండి. ఇందులోకి నెయ్యి వేసుకుంటేనే బాగుంటుందండి, నెయ్యిని అస్సలు స్కిప్ చేయొద్దు, నెయ్యి ఎక్కువగా వేసుకుంటేనే బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా జీడిపప్పును కూడా వేసుకొని ఫ్రై చేసుకోండి. మీ దగ్గర ఇంకేం డ్రై ఫ్రూట్స్ ఉన్నా వేసుకోవచ్చండి. ఇక్కడ నేను ఓన్లీ జీడిపప్పును వేసుకున్నాను. ఇవి ఫ్రై అయ్యాక హాఫ్ కప్పు గోధుమ పిండిని వేసుకోండి. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని గోధుమ పిండి కొద్దిగా కలర్ మారేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. గోధుమ పిండిలో ఉన్న పచ్చివాసన అంతా పోయి ఒక మంచి సువాసన వచ్చేంత వరకు దీన్ని ఫ్రై చేసుకోవాలండి. నేను చెప్పిన కొలతల్లో చేసుకోండి, మీకు పర్ఫెక్ట్గా వస్తుంది prasadam. ఈ శివరాత్రికి తప్పకుండా ఈ prasadam చేసి పెట్టండి. ఐదే ఐదు నిమిషాల్లో prasadam రెడీ అయిపోతుందండి. చాలా సింపుల్ ప్రాసెస్ ఇది. చూడండి, గోధుమ పిండి కొద్దిగా కలర్ మారి నెయ్యి కూడా రిలీజ్ అవుతుంది చూడండి. ఇప్పుడు దీంట్లోకి మనం ఆల్రెడీ బెల్లాన్ని కరిగించి పెట్టుకున్నాం కదా, ఆ బెల్లం వాటర్ని టీ స్ట్రైనర్తోని ఇలా వడపోసుకోండి. బెల్లం వాటర్లో ఏదైనా ఉన్నా టీ స్ట్రైనర్లోకి వచ్చేస్తుంది కాబట్టి ఇలా వడపోసుకోండి. ఇప్పుడు స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉండలేమి లేకుండా బాగా కలుపుకోండి. రెండు మూడు నిమిషాల్లో ఇదంతా దగ్గర పడుతుందండి, మనకి ప్యాన్ నుంచి సపరేట్ అవుతుంది ప్రసాదము. స్టవ్ని హై ఫ్లేమ్లో అస్సలు పెట్టొద్దండి, మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకోండి. రెండు నిమిషాల్లో ప్యాన్ నుంచి ఇది సపరేట్ అవుతుందండి, ఎక్కువ టైం కూడా పట్టదు. చూడండి, ప్యాన్ నుంచి సపరేట్ అవుతుంది కదా. ఇలా కలుపుకుంటూ మరొక నిమిషం చేసుకోండి. అప్పుడు ఈ ప్రసాదంలోకి వెళ్ళి మనం నెయ్యి వేసుకున్నాం కదా, నెయ్యి అనేది బయటికి రిలీజ్ అవుతుంది. చూడండి, ఇలా అవ్వాలి. ఇప్పుడు మన prasadam రెడీ అయిపోయింది. అంతే, చాలా సింపుల్ ప్రాసెస్ కదా ఇది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకున్నారంటే మన shiva prasadam రెడీ అయిపోయింది. ఒకసారి మీరు కూడా ఈ శివరాత్రికి ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. మరి ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thanks for watching. Bye bye.